నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. నర్సంపేట నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మహబూబాబాద్ జిల్లా జన జాతర మహాసభకు బయలుదేరి వెళ్లిన నాయకులు, కార్యకర్తలు. నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆదేశాల మేరకు నర్సంపేట నియోజకవర్గం 6 మండలాల నుండి 120 వెహికల్స్లో జన జాతర సభకు బయలుదేరినారు. బస్సులను కాంగ్రెస్ పార్టీ జెండా ఊపి ప్రారంభిస్తున్న జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తక్కలపల్లి రవీందర్ రావు, జిల్లా ఓబీసీ సెల్ అధ్యక్షుడు ఓర్సు తిరుపతి, నర్సంపేట కౌన్సిలర్ వేముల సాంబయ్య గౌడ్, నర్సంపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ మహిళలు, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్! పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారి చేతి గుర్తుకే.
మహబూబాబాద్ పట్టణంలో జరుగుతున్న జనజాగరణ సభకు రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు హాజరవుతున్న సందర్భంగా నర్సంపేట నియోజకవర్గం నుండి గౌరవ శాసనసభ్యులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు నర్సంపేట నియోజకవర్గాన్ని పట్టణంతో పాటు నర్సంపేట రూరల్, ఖానాపురం, నల్లబెల్లి, దుగ్గొండి, చెన్నారావుపేట, నెక్కొండ మండలాల నుంచి సుమారు 120 నుండి 150 వాహనాలతోటి బస్సులలో, డీసీఎంలలో, భారీ వాహనాలతో ఈరోజు జనం తరలి వెళ్లడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఏదైతే నర్సంపేట నుంచి మేము ఊహించిన దానికంటే కూడా అనూహ్యమైన స్పందన వచ్చి, మేము వస్తాం, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి, లేకపోతే మాకు ఏదైనా ఆర్టీసీ బస్సులన్నా, లేకపోతే మాకు వెసులుబాటు కల్పించండి, అందులోనైనా మేము టికెట్ కొనుక్కొని వస్తామని చెప్పి కూడా ఈరోజు చాలామంది స్వచ్ఛందంగా తరలి రావడానికి ముందుకొచ్చారు. మీరే చూస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా, ఏ వాడకెళ్ళినా, ఏ వార్డుకెళ్ళినా, ఏ గ్రామం నుంచి వెళ్ళినా కూడా ఇవే ఫోన్లు, మేము వస్తాం, మేము వస్తాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించాం, అధికారంలో తెచ్చుకున్నాం, పార్లమెంటు సభ్యుడిగా మహబూబాబాద్ నుండి పోరిక బలరాం నాయక్ గారిని తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంటు స్థానాలను కూడా గెలిపించే దాంట్లో మేము ముందు వరుసలో ఉంటాం తప్పకుండా. గతంలో బీఆర్ఎస్కు బుద్ధి చెప్పినట్టుగా ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి, నరేంద్ర మోడీ పార్టీకి కూడా బుద్ధి చెప్తామని చెప్పి తరలి వస్తున్న జనానికి మరొకసారి హృదయపూర్వకంగా నర్సంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన, గౌరవ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారి పక్షాన వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు మానుకోటకు తరలి వెళ్తున్న వారందరికీ కూడా మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you, నమస్కారం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!